స్లోగన్: స్నేహ రూపము యొక్క అనుభవం అయితే వినిపిస్తారు, ఇప్పుడు శక్తి రూపం యొక్క అనుభవాన్ని వినిపించండి. ఈరోజు అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము లేక కర్మాతీతముగా అయ్యే తపనలో ఉండండి. ప్రతి బ్రాహ్మణుడు తండ్రి సమానముగా చైతన్య చిత్రముగా అవ్వండి. లైట్ మరియు మైట్ హౌస్ యొక్క ఎగ్జిబిషన్గా అవ్వండి. సంకల్ప శక్తి యొక్క సైలెన్స్ యొక్క ఉపన్యాసాన్ని తయారు చేయండి. మరియు కర్మాతీత స్థితిపైన వరదాని మూర్తి యొక్క పాత్రను అభినయించండి. అప్పుడు సంపూర్ణత సమీపంగా వస్తుంది. తర్వాత సెకండు కంటే తక్కువ సమయంలో ఎక్కడ కర్తవ్యం చేయించాల్సి ఉంటుందో అక్కడ వైర్లెస్ ద్వారా ఆదేశమును ఇవ్వగలుగుతారు. సెకండులో కర్మాతీత స్థితి యొక్క ఆధారంతో సంకల్పం చేశారు అంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆ సంకల్పం చేరిపోతుంది. అచ్చా, ఓం శాంతి.